పోతన మహాభాగవతము ద్వితీయ స్కందము మూడవ భాగము. నానాస్థావర జంగమ ప్రకరముల్ నాయంత నిర్మింప విన్నాణంబేమియు లేక తొట్రుపడగా నాకున్ సమస్తానుసంధానారంభ విచక్షణత్వము మహోదారంబుగా నిత్యమున్నే నా ఈశ్వరునాజ్ఞగాక జగముల్ నిర్మింపశక్తుండనే. బ్రహ్మదేవుడు నారదునికి తనకు సృష్టి రచన జ్ఞానం ఎలా కలిగిందో చెప్తున్నాడు. నారద, నానాస్థావర జంగమ సమూహంతో కూడిన ఈ సృష్టి రచనను ఏ విధంగా చేయవలనో తెలియక తొట్టుపడుచుండగా ఆ ప్రభువు నాకు ఆ సమస్త రచన ఆరంభము వివరణ విశేషాలను అత్యంత కరుణతో విపులంగా చెప్పెను. ఆయన ఆజ్ఞ అనుగ్రహము లేకున్నచో ఈ జగములను నిర్మించుటకు నాకు శక్యమగునా? ఆ ఈసుడనంతుడు హరినాయకుడి భువనములకు నాకు నీకును మాయకు ప్రాణివ్రాతముకే ఎడలం లేదు నీశ్వరేతరము సుతా. కుమారా నారద, ఆ పరమేశ్వరుడు అనంతుడు, ఆ శ్రీహరి సమస్త లోకాలకు, నాకు నీకు మాయకు ప్రాణి సంఘాలకు ప్రభువు. ఆయన కంటే అన్యమైనదేదియు జగత్తులో లేనే లేదు. భువనాత్మకుడు ఈసుడు భువనాకృతి తోడనుండు బ్రహ్మాండంబున్ వివరముతో 14 వివరంబులుగాను నర్చే విశదంబులుగన్. విశ్వమే తన రూపంగా ఉన్న ఆ పరమేశ్వరుడు సర్వులకు ఆశ్రమై ఉండగోరి ఈ బ్రహ్మాండమును వివరంగా చతుర్దశ భువనాలుగా విభజించెను. మండలములోన భాస్కరుడుండుచు జగములకు దీప్తి నొసగడి క్రియ బ్రహ్మాండము లోపల నచ్యుతుడుండుచు బహిరంతరముల నొగి వెలిగించున్. సూర్యమండలంలో భాస్కరుడుంటూ జగములన్నింటినీ వెలుగునిచ్చినట్లు ఆ పరమేశ్వరుడు బ్రహ్మాండములో ఉంటూ బహి అంతరముల ఒక క్రమమున తన చైతన్య తేజమును ప్రసరింపచేయును. అగుణుండగు పరమేశుడు జగముల కల్పించు కొరకు చతురత మాయాసగుణుండగు గావున హరి భగవంతుడనంగ బరగే భవ్య చరిత్ర. నిర్గుణుడై పరమేశ్వరుడు జగములను సృష్టించుట కొరకు మిక్కిలి నేర్పుతో మాయను వినియోగించి సగుణ రూపము ధరించిన కనుక భగవంతుడు అనబడెను. విశ్వాత్ముడు విశ్వేశుడు విశ్వమయుండు అఖిల నేత విశ్వుండజుడి విశ్వములో దాసుండును విశ్వము ధనలోన జాలు వెలుగుచునుండున్.
విష్ణు భగవానుడు అజుడు అనగా పుట్టుక లేనివాడు, విశ్వాత్ముడు, విశ్వమునకు ప్రభువు, విశ్వమంతటా వ్యాపించి ఉన్నవాడు, సర్వమునకు అధినాయకుడు. ఈ విశ్వములో తానుండును, విశ్వము తనలోన ప్రకాశించుచుండును. అతని నియుక్తి చెంది సచరాచర భూత సమేత సృష్టి నే వితతముగా సృజింతు భబ్రవిష్ణుడు విష్ణుడు ప్రోచు పార్వతీపతి లయమొందజేయు హరిపంకరు హోదరుడాదిమూర్తి అచ్యుతుడు త్రిశక్తియుక్తుడగుచుచుండును నింతకు దాన మూలమై. ఆ పరమేశ్వరుని చే నియమింపబడి నేను చరాచరములైన జీవరాశుల సృష్టిని విరివిగా చేతును. ప్రభవిష్ణుడు అంటే మహావిష్ణు యొక్క శక్తి ప్రతీకము త్రిమూర్తులలో పోషకుడు పోషించును. శివుడు లయకార్యములను చేయును. పద్మనాభుడైన శ్రీహరి ఆదిమూర్తి అచ్యుతుడు త్రిమూర్తుల శక్తులు కలిగి ఉన్నవాడై అంతటికీ మూలమైన వాడై ఉండును. హరి భగవంతుడనంతుడు కరుణాంబుది సృష్టి కార్యకారణహేతు స్ఫురణండ విభు కంటెన్ బరుడెవ్వడు లేడు తండ్రి పరిగింపగన్. నారద, శ్రీహరి భగవంతుడు, అనంతుడు, కరుణాసాగరుడు, సృష్టికి కార్యాకారణ హేతువైన వాడు. ఆ విభుని కంటే గొప్పవాడు ఇంకెవ్వడుండును? ఎంత వెతికినా కానరాడు. పరమాత్ముండజుడీ జగంబు ప్రతికల్పం బంధు గల్పించుతా బరి రక్షించును దృంచునట్టి అనఘున్ బ్రహ్మాత్మునిచ్చున్ జగద్భురితున్ గేవలున ద్వితీయుని విశుద్ధ జ్ఞాను సర్వాత్ముని స్వరుణాద్యంత విహీను నిర్గుణుని స్వస్వన్మూర్తి చింతించదన్. పరమాత్ముడు జన్మలేనివాడు, ఈ జగమును ప్రతి కల్పమునందును సృష్టించి పోషించి లయింపజేయునట్టి పవిత్రుడు, బ్రహ్మమే అయినవాడు, నిత్యుడు, జగమంతా నిండి ఉన్నవాడు, కేవలుడు, అద్వితీయుడు, విశుద్ధ జ్ఞాన స్వరూపుడు, సర్వాత్ముడు, ప్రభువు, ఆది అంతములు లేనివాడు, నిర్గుణుడు, ఆత్మస్వరూపుడు అయిన ఆ పరబ్రహ్మను స్మరించెదను. సరసగతిన్మునీంద్రులు ప్రసన్న శరీర హృషీక మానస స్ఫురణ గలప్పుడ విభుని భూరి కళాకలిత స్వరూపముందరమిడి చూతురెప్పుడు కుతర్కత మోహతి చేతనజ్ఞతన్బొరసిన అప్పుడు అవ్విభుని మూర్తి గనుంగొనలేరు నారదా.
మునులు సుజ్ఞాన సువిచారములతో ప్రసన్నమైన శరీరేంద్రియ మానసములతో ఉన్నప్పుడు ఆ విభుని యొక్క గొప్ప కళా వైభవములతో నొప్పు స్వరూపాన్ని కాంచగలుగుదురు. కానీ అజ్ఞానమోహ కుతర్క కలుషితమైన మానసముతో ఆ విభుని స్వరూపమునెన్నడును కానలేరు. అమృతోత్పాదన యత్నులై విబుధ దైత్యానీకముల్ మందరాగము గవ్వంబుగ చేసి అబ్ది దురవంగా గవ్వ పుంగొండ వార్ధిమునింగిన్ హరికూర్మ రూపమున నద్రిందాల్చే తత్పర్వత భ్రమణ వ్యాజత వీపుదీట శమియింపంగా చేయగా నారదా. అమృతోత్పాదనాకాంక్షలైనటువంటి దేవదానవులు మందర పర్వతాన్ని కవ్వముగా పెట్టి సముద్రాన్ని చిలకగా ఆ పర్వతము సముద్రంలో మునుగుచుండ శ్రీహరి కూర్మరూపమున సముద్రంలో ప్రవేశించి ఆ కవ్వపు కొండ యొక్క భ్రమణము కూర్మము యొక్క వీపు దీటను శమింపజేసిన నారద. హరిసితు బరిచెరుగాగొని హరిసుతు దునుమాడి పనిచే హరిపురమునకున్ హరి విభునకు హరి మధ్యను హరిరాజ్య పదమునిచ్చే హరి విక్రముడై. ఆంజనేయుని సేవకునిగా స్వీకరించి వాలిని వధించి మోక్షమునిచ్చి సుగ్రీవునకు తారను వానర రాజ్యాన్ని ఇచ్చి శ్రీహరి అయిన శ్రీరాముడు విజయుడయ్యను. సప్తాబ్దంబుల బాలుడై నిజ భుజాస్తంభంబున లీలతో సప్తాహంబులు శైలరాజముల సచ్చత్రముగా దాల్చి సంగుప్త ప్రాణుల చేసే మాధవుడు గో గోపాలక వ్రాతమున్ సప్తాంబోధి పరీతభూ దురుడకాశ్చర్యంబయ్య చింతింపగన్. 7 సంవత్సరముల బాలుడిగా తన భుజ స్తంభాన లీలగా 7 దినముల గోవర్ధనగిరిని కదలని ఛత్రములా నెత్తిన పెట్టుకొని గోప గోపీజనుల ప్రాణములను మాధవుడు రక్షించెను. ఆలోచింపగా సప్త సముద్రములచే ఆవరింపబడి ఉన్న ధరాతలము ధరించి ఉన్న ప్రభువునకు ఇదేమైనా ఆశ్చర్యకరమైన కార్యమా? బల భీమార్జున ముఖ్య చాపధర రూప వ్యాజతంగ్రూరులన్ ఖలులన్ దుష్టధరాతలేశ్వరుల సంగ్రామైక పారీణ దోర్బల కేళిందును వాడి సర్వధరణీ భారంబు మాయించి సాధుల రక్షించిన ఎట్టి కృష్ణుని అనంతుని గొల్తు నెల్లప్పుడు. బలశాలురైన భీమార్జునాది ఆయుధ ప్రాణులను నిమిత్తమాత్రులనుగా చేసి కౌశలముచే క్రూరులు దుష్టులైన రాజులను యుద్ధములో అనంతము చేసి భూభారమును తొలగించి సాధు సజ్జనులను రక్షించినట్టి అనంతుడైన శ్రీకృష్ణుని నేను ఎల్లప్పుడూ కొల్చెదను.
హరి మాయా బలమునే నెరుంగనట శక్యంబే సనందాది సత్పురుష వ్రాతమునకై బుద్ధి నిరంతమున్మాని సేవాధిక స్ఫురణందచరితానురాగ గుణ విస్ఫూర్తిన్ సహస్రాస్య సుందర తన్వల్ప ఉల్పగుశేషుడన్నెరుగడన్నన్ చెప్పలేరుండురుల్. శ్రీహరి మాయాశక్తిని నేను ఎటు చెప్పడానికి శక్యమగును? సనకాది మహామునులు సైతము తన బుద్ధి యందు అవిచ్ఛిన్నముగా భగవంతుని సేవలో నిమగ్నమై భగవంతుని చరిత్రలు యందు ప్రేమగుణము కలిగి ఉన్నప్పుడు వారికి అది అసాధ్యమగును. 1000 నోళ్లు గల ఆదిశేషుడు కూడా దానిని తెలుసుకోలేడుగా, మరి మరి ఒకనికి గూర్చి చెప్పలేలా? ఇతరము మాని తన్ను మదినంతయు నమ్మి భజించు వారినాశ్రిత జన సేవితాంఘ్రి సురసీరుహుడైన సరోజనాభుడంచిత దయతోడ నిష్కపట చిత్తమునంగరణించునట్టి వారతుల దురంతమై తనరు నవ్విభు మాయధరింతురెప్పుడు. ఇతర తలపులను మాని ఆ పద్మనాభుని మదిలో ఎంతయో నమ్మి భజించువారు ఆశ్రిత జనవత్సలుడు అత్యంత దయతోడ కరుణించును. అట్టివారు ఆ విభుని అంతము లేని అతిశయించి ఉన్న మాయను తరించగలరు.